Hi guys, welcome to my YouTube channel. ఈరోజు నేను ఇండియా నుంచి నా seemantham కోసం ఏమేమి తెప్పించుకున్నాను చూద్దాం. త్రీ పార్సల్స్ రావాలి, టూనే వచ్చినాయి. సో ఎందులో ఏముందో తెలియదు మాకు కూడా. ఇప్పుడు ఓపెన్ చేసి చూడాలి. Let's open. చాలా కష్టపడ్డ తర్వాత మా హస్బెండ్ హెల్ప్ తోటి ఈ టూ ప్యాకేజెస్ ఓపెన్ చేసిన. ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. వావ్, ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ ఈ ప్యాకేజ్ మొత్తం. ఆ, ఇది పం- పండ్లు, ఏంటి లడ్లు, అప్పలు అవన్నీ ప్యాక్ చేస్తారు ట్రేస్లలో. అది వ్రాప్ చేయడానికి తెప్పించిన క్లాత్ ఇది. ఇంక ఇది రిటర్న్ గిఫ్ట్. ఇది మేము seemantham కోసం తీసుకున్న రిటర్న్ గిఫ్ట్. ఈ పిచ్వాయి ట్రేస్ ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయని ఇది ఇద్దాం అనుకున్నాం ఈసారి. ఆ, బాగా వచ్చినాయి కొరియర్లో అయినా బ్రేక్ అవ్వకుండా మంచిగా. అండ్ దీని క్వాలిటీ కూడా బాగుంది. ఇవి మా కోసం మా అన్నయ్య మా అక్క చాలా కష్టపడి షాప్ చేసి మరి తీసుకొచ్చారు. Thank you so much. ఈ క్రెడిట్స్ వాళ్ళకే. మేము పడుకున్న వాళ్ళే చూసి జాగ్రత్తగా తీసుకొని పంపించింది. Thank you so much అన్నయ్య, అక్క. అండ్ ఇంకొక రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంది. అది వావ్, గణేష్ మూర్తి చిన్నది. నాకైతే ఇది చాలా నచ్చింది. ఇది కూడా వాళ్ళ సజెషన్, ఇది కూడా బాగుంది తీసుకో అని. సో ఇలా ఈ టూ ఇద్దాం అనుకుంటున్నాం మేము seemantham రిటర్న్ గిఫ్ట్ లాగా. సో ఈ ప్యాకేజ్ అంతా ఇంకా రిటర్న్ గిఫ్ట్సే ఓన్లీ. నెక్స్ట్ ప్యాకేజ్ ఓపెన్ చేస్తాం. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అన్ని పిచ్వాయి ప్రింట్సే బట్ డిఫరెంట్ కలర్స్. చాలా బాగున్నాయి యాక్చువల్గా. ఇప్పుడు ఇంకొక బాక్స్ ఓపెన్ చేస్తున్నా. దీంట్లో ఏమేమి వచ్చినాయంటే, మ్, ఈ కవర్లో మా అత్తమ్మ బ్లౌజ్ పీస్ పంపించింది. బ్లౌజ్ పీస్లు కొన్ని కావాలంటే. మ్, ఇంకా ఈ రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్స్ తీసుకున్నాం మేము, సేమ్ అదే పిచ్వాయి ప్రింట్ వచ్చేలాగా. ఇప్పుడు ఈ బ్యాగ్స్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి, ట్రెండ్ అవుతున్నాయి, అందరు ఇవే ఇస్తున్నారని ఇంకా మేము కూడా ఇవే తీసుకున్నాం. చూడాలి ఒకసారి అసలు ఈ బ్యాగ్లో పడుతుందా లేదా. ఇది ఒకటి తీసుకొని దీంట్లో పెట్టి చూస్తాం. Yeah, perfect gifting option, return gifts బాగుంది. ఇంకా ఇవన్నీ అవే రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్స్. ఇంకేమున్నాయి ఇందులో? Yeah, here comes, wow, decorative items, decoration flowers. ఇది మేము ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాం ఈ.